చిన్నశంకరంపేటలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మాలతి, స్థానిక పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ తారాసింగ్, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ దామోదర్, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్, ఇందిరాగాంధీ పథకం కార్యాలయం వద్ద ఏపీఎం రాములు, మండల విద్యా వనరుల కేంద్రం వద్ద ఎంఈఓ పుష్పవేణి, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల వద్ద ప్రిన్సిపల్ గీత, తెలంగాణ మోడల్ పాఠశాల వద్ద ప్రిన్సిపల్ వాణి, గ్రంథాలయ కార్యాలయం వద్ద లైబ్రేరియన్ గణేష్, గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ చంద్రశేఖర్, సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద ఉప సర్పంచ్ భానుప్రసాద్, తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు సాన సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు పట్లూరి రాజు జాతీయ పతాకావిష్కరణ చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల మంచినీటి సమస్య తీర్చేందుకు మాజీ సర్పంచ్ కుమార్ గౌడ్ సహకారంతో ఏర్పాటు చేసిన ఓఆర్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prabhudas, revenue inspector Raju, APO Raj Kumar, Shriman Reddy, Lakshma Reddy, Ramakrishnaiah, Kumar Goud, Rajireddy, Kishtaiah, Ramesh Goud, Durgapathi, మండల సమైక్య మహిళా అధ్యక్షురాలు సౌజన్య, సిసి యశోద, శ్రీనివాస్, చిరంజీవి, రవి, బలరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న అన్న రాజశేఖర్ అన్న కొంచెం side.
The tricolor indicates saffron indicates courage, and the white indicates peace and green for prosperity. Yes.
Adarsh, get ready.
తహసీల్దార్ శంకరంపేట ఆర్ మాట్లాడుతున్నా. శంకరంపేట ఆర్ ప్రజలందరికీ మన 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలని, అట్లాంటి అన్ని కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి, అలాగే జాతీయ భద్రతకు మరియు ప్రజలందరూ కూడా చెడు వ్యసనాలు మాని మంచి మార్గంలో నిలవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఎగురవేయడం జరిగింది. అంతా సవ్యంగా ఉంది.